గారు, కర్కాటక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం?
సో 4 సైడ్స్ కర్కాటక రాశి ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో మీ గ్రహ గోచార ఫలితాలను మనం గణించినప్పుడు ఈ రాశి వారికి గురుడు మేషరాశి యందు లాభస్థానముందు, ధన లాభస్థానాల్లో గురుడు, భాగ్యస్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శని, తృతీయ స్థానంలో కేతువు, గురు మౌఢ్యాలు, సూర్య చంద్రగ్రహణాలు ప్రధాన ఫలితాలని గోచరిస్తూ కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6గా గోచరిస్తుంది. ఇక ఈ కర్కాటక రాశి వారి యొక్క హైలైట్స్ మనం చూసినట్లయితే ఈ రాశి వారికి ధన విషయంలో అన్ని విధాలా బాగుంటుంది. వద్దంటే డబ్బు, అక్కడ మట్టి పట్టుకున్నది బంగారం అవుతుంది. పెండింగ్ విషయాలు ఎప్పటి నుంచో కొన్ని కొన్ని తరతరాలుగా యుగ యుగాలుగా వారి కొంపల్లో కొన్ని పనులు పూర్తి కావు, అయిపోయింది కాలేదు, అయిపోయింది కాలేదు అన్నటువంటి కొన్ని సంఘటనల సమస్యాత్మకంగా ఆగిపోయినటువంటి పెండింగ్ పనులు మొత్తము ఈ సంవత్సరం నెరవేరడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ధైర్యంగా చక్కగా హాయిగా పడుకోండి. తదుపరి ప్రోత్సాహకర అంశాలు జీవితంలో ఎన్నో ఎదురవుతాయి. చదువుకుంటావా, డాక్టర్ చేస్తావా, ఆ కానీ, కలెక్టర్ చేస్తావా, ఆ కానీ, విదేశాలకు పోతావా, ఆ వెళ్ళు అంటే వాళ్ళు మన మైండ్ సెట్ ప్రకారం పెద్దలు ఏం చేయాలనుకున్నారో వారి పిల్లల మీద ప్రభావం చూపించి వారికి అన్ని రకాలుగా ప్రోత్సహించేటువంటి వాతావరణం ఉంది. విద్యార్థులకు విదేశాలకు ఉన్నత విద్యలకు అనుకూల సమయం. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రైవేటు ఉద్యోగులకు అనుకూల కాలంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం ఆలస్యమైన ఆగస్టు తర్వాత అనుకూలంగా ఉంటుంది. ధన గౌరవాదులకు లోటు ఉండదు. ప్లేడర్లు, డాక్టర్లు, న్యాయవాదులు, యాక్టర్లకి అనుకూలంగా ఉంది. ధన రాబడి బాగా ఉంటుంది. గృహ నిర్మాణాలు, వాహన కొనుగోళ్లు జరుగుతాయి. మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే ధనము, డబ్బు, ఇంధనము, ధనము, వాహనం వచ్చిందో వెంటనే వచ్చేది పరస్త్రీ వ్యామోహం. ఈ పరస్త్రీ వ్యామోహమే మీ పతనానికి ప్రధాన సమస్యగా మారుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా 75% అనుకూలంగా ఉన్నటువంటి రాశి ఏదైనా ఉందంటే ఈ సంవత్సరం కర్కాటక రాశి.
కర్కాటక రాశి.
ఈ రాశి వారికి 2, 3, 4, 5 అదృష్ట సంఖ్యలు. బుధ, శుక్ర ఆదివారాలు అదృష్టవారాలు. ఈ రాశి వారు 58 శనివారాలు శనికి సంబంధించిన దానం చేసుకున్నట్లయితే మీకు అత్యంత యోగ్యమైనటువంటి రాశిగా ఈ సంవత్సరం మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు.
ఓకే, సో కర్కాటక రాశి వారికి కొంచెం అనుకూలంగా ఉంది ఎక్కువగా. సో అటు తర్వాత.